సంపూర్ణ జయము. సర్వలోక ప్రభువు గనుక, సర్వలోక ప్రభువు గనుక నిశ్చయమైన జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. తన పోలికను నరుని చేసిన తండ్రికి జయము. తాను ఉద్దేశించినది, తాను ఉద్దేశించినది నిష్ఫలము కాని తండ్రికి జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. నరులలో గుడారము వేసిన తండ్రికి జయము. అందరినీ ఆకర్షించు, అందరినీ ఆకర్షించు తండ్రికి జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. తండ్రి చిత్తము జరుపు దూతలకు జయము. నరులకు కావలియుండు, నరులకు కావలియుండు పరిచారకులకు జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును జయము. ఇహ పరములయందు, ఇహ పరములయందు శాశ్వత కాలము జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. సర్వలోక ప్రభువు గనుక, సర్వలోక ప్రభువు గనుక నిశ్చయమైన జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మనము ప్రతిదినము వరుసగా వాక్యమును చదువుకుంటూ ఉన్నాం. నిన్నటి దినమున యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనం వరకు మనం చదువుకుని ఉన్నాం. నేటి దినమున 41వ వచనము నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని, నీవు నన్ను పంపితివని చుట్టూ చూచుచున్న ఈ జనసమూహము నమ్మునట్లు వీరి నిమిత్తమై ఈ మాట చెప్పితిని అనెను. ఆయన ఇలాగు చెప్పి, లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేతవస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కానీ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పిరి. కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనమేమి చేయుచున్నాము? ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే. మనం ఆయనను ఇలాగ చూచుచు ఊరకుండిన యెడల అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పిరి. అయితే వారిలో కయప అను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి, మీకేమీ తెలియదు, మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను. తనంతట తానే ఇలాగు చెప్పలేదు గాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను గనుక యేసు ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రవచించెను. కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంపనాలోచించుకొనుచు ఉండిరి. దేవుడు ఈ వాక్యం మన వినికిడిలో దీవించును గాక. పరిశుద్ధమైనటువంటి దినము, పునరుద్ధాన దినము, పునరుద్ధానుడైనటువంటి ప్రభువును మనము మహింపరచుకునవలసినటువంటి దినములో పరిశుద్ధులైనటువంటి వారందరి కొరకు, ఆరాధనల కొరకు ప్రభు సన్నిధిలో ఆత్మతో సత్యముతో మనమందరము ఆయనను ఆరాధించుకునేలాగున మనమందరం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి మీ పిల్లలైన వారందరినీ కూడా మీరే పేరు పేరున ఆశీర్వదించండి నాయన. తండ్రి, పత్మాసు ద్వీపమున దేవ యోహాను గారు పరవశులై ఉన్నప్పుడు తండ్రి మీరు నైనా తండ్రి కనిపించి ఉన్నారు, మాట్లాడి ఉన్నారు, ధైర్యపరిచి ఉన్నారు నాయన. నైనా తండ్రి మీ యొక్క నైనా స్వభావములన్నీ బయలుపరచబడి ఉన్నవి, రాబో సంగతులు బయలుపరచబడి ఉన్నవి, ప్రకటన గ్రంథములు వ్రాసి ఉన్నారు నైనా తండ్రి. పరలోకములో ఉన్నటువంటి అంతస్తులన్నీ కూడా బయలుపరచబడి ఉన్నవి నైనా. పెండ్లి విందు బయలుపరచబడి ఉన్నది. ప్రభు దినమందు పరవశమై ఉంటే తండ్రి యోహాను గారికి మరలా శక్తి వచ్చినది, బలము వచ్చింది, సాక్షిగా నిలవబడి ఉన్నారు నాయన. అట్టి విధముగా అట్టి వరుసలో నాయన ప్రభువా పరిశుద్ధులైనటువంటి వారు, క్రైస్తవ బిడ్డలైనటువంటి వారందరూ కూడా నాయన మీ నామమును ఘనపరుచుకున్నట్లును, మీ నామమును మహింపరుచుకున్నట్లును, ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించుకున్నట్లు మీ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య మీ నామమునకు స్తోత్రములు. పుట్టుకతోనైనా కుంటివాడు తండ్రి దేవాలయపు మెట్ల దగ్గర కూర్చుని భిక్షమడుక్కుంటూ ఉన్నప్పుడు తండ్రి పేతురు యోహానులు నాయన మా వైపు చూడమన్నప్పుడు వారి యొద్ద ఏమైనా దొరుకుతుందేమోనని ఆశతో ఆ వ్యక్తి చూశాడు. కానీ వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో లేచి నడవమని నైనా తండ్రి ఎప్పుడైతే నైనా మీ నామమును బట్టి ప్రకటన చేసి ఉన్నారో నైనా తండ్రి వాని యొక్క కాళ్ళు చీలమండలు బలము పొంది నైనా వాడు దిగ్గున లేచి నిలిచి నడిచి నడుచుచు గంతులు వేయుచు ప్రభువా నైనా దేవాలయంలోనికి ఎక్కి వెళ్ళి ఉన్నాడో, మిమ్మల్ని స్తుతించి ఉన్నాడో, అట్టి వరుసలోనే ప్రభువా నైనా లోకములో ఉన్నటువంటి మమ్ములను తండ్రి మీ ప్రభావము చేత మీ పిల్లలుగా చేసుకుని ఉన్నారు కనుక తండ్రి అత్యాసక్తితో నైనా మీ సన్నిధిలోనికి వెళ్ళి ప్రభువా మీ నామమును ఘనపరచులాగున, మీ నామమును మహిమపరచులాగున మీరే సహాయము దయచేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యాంత్రికముగాను, అలవాటుగాను, ఆచారముగాను కాక తండ్రి, మీ నామ మహిమార్థమై మిమ్మును మహిమపరిచేవారుగా ఉండడానికి సహాయము దయచేయండి. మీ కృపతో నింపండి దేవా, మీకు వందనములు. మీ కృపతో బలపరచండి తండ్రి, మీకు స్తోత్రములు దేవా. నైనా లాగునే ప్రభువా, మీ సన్నిధి మీ మహిమ నైనా ప్రతి వారికి కూడా తండ్రి తోడుగా ఉంచమని నాయన మీ నామంలో వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు తండ్రి. దేవాలయమునకు నాయన వెళుతూ ఉన్నటువంటి మీ బిడ్డలైనటువంటి వారికి తండ్రి ప్రయాణములలో మీ కాపుదల దయచేయండి దేవా, మీకు స్తోత్రములు నాయన. అలాగనే తండ్రి నైనా ప్రభువా, నైనా ఇక్కడను పైన అక్కడను రెండు కుటుంబములు అగును, లెక్కకు రెండగును, మరి ఒక లెక్కకు ఒక్కటే అగును అని నైనా తండ్రి గారు నైనా దేవదాసయ్య గారు పాటలో వ్రాశారు. నిజమే ప్రభువా, నైనా తండ్రి ఇక్కడ ఒక సమూహము, నైనా పరలోకములో అక్కడ ఒక సమూహము, పరిశుద్ధులైనటువంటి వారు పరలోకములో మిమ్మల్ని స్తుతించుచు ఆరాధించుచు దివారాత్రములు మీ నామమును మహిమపరచుచు ఉండగా తండ్రి, మానవులమైనటువంటి మేము నైనా తండ్రి ఈ భూమి మీద ఇక్కడ మీ నామమును మహిమపరచుచు ఉండగా ఇది సంపూర్ణము కాదు కానీ తండ్రి, పరలోకములో మిమ్మల్ని చేరేంత వరకు తండ్రి నైనా మా యొక్క ఆరాధన నైనా సంపూర్ణమయ్యేంత వరకు మీ మహిమ రాకడ వరకు ప్రభువా మీ కృపతో బలపరచమని వేడుకుంటూ ఉన్నాము. మీరు వచ్చినప్పుడు తండ్రి ఒక్కటియే ఆరాధన, ఒక్కటియే సంఘము, ఒక్కటియే మహిమ కనుక తండ్రి నైనా తండ్రి ఒక్కరముగా మిమ్మల్ని ఆరాధించుకునే అంతవరకు తండ్రి వివిధమైనటువంటి మందిరాలలో, వివిధమైనటువంటి మినిస్ట్రీలలో మీ పిల్లలుగా మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నారు. వివిధ రీతులుగా మీ నామమును కనపరుస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభువ మీ నామమునకే మహిమను ఆరోపించుకొనమని వేడుకుంటూ ఉన్నాము. సింహాసనాసీనుడు అయిన తండ్రి నాయన ఇద్దరు ఏకీభవించి ఎక్కడ నా నామంలో ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటాను అని మీరు సెలవిచ్చి ఉన్నారు గనక తండ్రి మీ సన్నిధి నాయన దేవాలయములలో నాయన ఉండును గాక తండ్రి, మీ మహిమ ఉండును గాక తండ్రి, మీ బోధ ఉండును గాక తండ్రి. సరి అయినటువంటి నాయన పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ బోధన తండ్రి ప్రతి మందిరములో మీరు వినిపింప చేయమని తండ్రి మీ సన్నిధి తోడుగా ఉంచమని వేడుకుంటూ ఉన్నాం. దైవజనులందరికీ మీరు తోడైండండి ప్రభువా, మీ ఆత్మతో నింపండి నాయన. మానవ సిద్ధపాటు కాక పరిశుద్ధాత్మ తండ్రి మీ సిద్ధపాటును నాయన మీ చిత్తమును తండ్రి మీ బిడల పట్ల బయలుపరచమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము దేవా. మీ నామమునకే హృదయపూర్వకమైనటువంటి వందనములు, స్తుతులు, స్తోత్రములు, నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము. దయగలిగిన మా ప్రభువ, నైనా పాటల ఎందును తండ్రి, ఆరాధన ఎందును, వాక్య ధ్యానము అందును ప్రభువా మీరే తోడై ఉండండి నాయన. మీ నామమునకే హృదయపూర్వకమైనటువంటి వందనములు స్తోత్రములు తండ్రి నాయన. లాగునే మా ప్రభువా నాయన, దైవజనులను మీ ఆత్మతో నింపండి, మీ అభిషేకముతో నింపండి నాయన. నైనా నిర్మాణంలో ఉన్నటువంటి దేవాలయములకు మీ దీవెన దయచేయండి. ఏ స్థలములో, ఏ ప్రాంతములో, ఏ గ్రామములో, ఏ పట్టణములో నైనా ఆరాధనకు ఆటంకము కలుగుచు ఉన్నదో తండ్రి, మీరే అట్టి ఆటంకమును తండ్రి ఈ క్షణములో మీరు తొలగించండి ప్రభువ. నైనా తండ్రి సమాజంలో ఉన్నటువంటి వారి వలన కానీ, నైనా ఆ ప్రాంతములో ఉన్నటువంటి వారి వలన కానీ, నైనా క్రైస్తవ వ్యతిరేకుల వలన కానీ, నైనా తండ్రి ఎవరికైతే ప్రభువ నైనా తండ్రి ఆరాధనకు నైనా ఆటంకము పెట్టి ఆటంకపరుస్తూ ఉన్నారో నాయన వారితో మీరే మాట్లాడమని, వారి యొక్క మనస్సును వారి యొక్క అంతరంగమును మీరు మార్చివేయమని వేడుకుంటూ ఉన్నాము దేవా యేసయ్య. మీ నామమునకు స్తోత్రములు. పౌలు సీలలు తండ్రి నైనా మధ్యరాత్రి వేళ నైనా పాటలతో మీ నామమును మహిమపరిచినప్పుడు తండ్రి నాయనా తండ్రి వారి మధ్యలో నాయనా మీరు దిగివచ్చి ఉన్నారు గనక తండ్రి నాయనా తండ్రి పరిశుద్ధుల సహవాసము వారికి ఉన్నది గనక తండ్రి నాయనా వారి దగ్గరకు మహిమ వచ్చి ఉన్నది గనుక ప్రభువ, వారితో మీరు ఉన్నారు గనుక ప్రభువ నాయనా చెరసాల పునాదులు కదిలిపోయినాయి నాయనా. నాయనా తండ్రి వారి యొక్క సంకెళ్ళు ఊడిపడినాయి ప్రభువ. అట్టి విధముగానే నాయన మీ పిల్లలైనటువంటి వారు మిమ్మల్ని మహింపరుస్తూ ఉన్నప్పుడు నాయనా కుటుంబాలలో ఉన్నటువంటి సంకెళ్ళు, వారి జీవితంలో ఉన్నటువంటి సంకెళ్ళు, నైనా వారికి ఉన్నటువంటి కట్లు నాయన కుటుంబాలలోనే కాక నాయన సమాజంలో ఉన్నటువంటి కట్లు, నాయన వ్యాపార విషయాలలో నాయన తండ్రి వారు చేయుచు ఉన్నటువంటి నాయన వృత్తులలో, నాయన వారు చేయుచు ఉన్నటువంటి పనులలో, నాయన ఉద్యోగములో ఉన్నటువంటి కట్లు, నాయన వారి బిడ్డలకు ఉన్నటువంటి బంధకాలను నైనా తండ్రి మీరు త్రెంపివేసి నాయన మిమ్మల్ని మహింపరిచి ఉన్నప్పుడు, మిమ్మల్ని ఘనపరిచి ఉన్నప్పుడు ప్రతి వారిని మీరు ఘనపరిచి వారై ఉన్నారు గనక తండ్రి నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అని మీరు సెలవిచ్చి ఉన్నారు గనక ప్రభువ మీరేనైనా మీ పిల్లలైనటువంటి వారిని ఘనపరచండి తండ్రి. మీ నామమునకే మహిమ పొందండి తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. అలాగనే తండ్రి ప్రభువా మీ సన్నిధి ప్రతి వారికి తోడుగా ఉండాలి నాయనా. నైనా తండ్రి నేను మిమ్మల్ని స్తుతించుట వలన సంపూర్ణమైన సంతోషము, మీ నామమును మహింపరచుట వలన సంపూర్ణమైనటువంటి సంతోషము మీ పిల్లలైనటువంటి వారికి మీరు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము. దయగలిగిన తండ్రి, నీవెంతో ప్రేమ కలిగినటువంటి దేవుడవు నాయన, నీవెంతో దయగలిగినటువంటి దేవుడవు నాయన. మీ పిల్లలైనటువంటి వారి పట్ల మీరే గొప్ప కార్యములు జరిగించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు, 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 వందనములు నాయన.
అలాగుననే తండ్రి నైనా జరుగుచూ ఉన్నటువంటి సండే స్కూల్స్ నైనా ప్రభువా మీరే ఘనముగా జరిగించండి. పిల్లలకు నేర్పవలసినటువంటి బోధ నైనా చిన్న బిడ్డలకు నైనా నేర్పించవలసినటువంటి పాటలు నైనా తండ్రి, యాక్షన్ సాంగ్స్ ప్రభువా నైనా ఎవరైతే సండే స్కూల్ నిర్వర్తిస్తూ ఉన్నారో వారిని మీ ఆత్మతో నింపండి నైనా. చిన్న పిల్లలను నా యొద్దకు రానివ్వండి, ఇటువంటి వారిదే పరలోక రాజ్యం అని మీరు సెలవిచ్చి ఉన్నారు గనక ప్రభువా చిన్న పిల్లలైనటువంటి వారిని నైనా రాబోయే తరములో ప్రభువా నైనా ఘనమైన గొప్ప నైనా క్రైస్తవ బిడ్డలుగా వర్ధిల్లేటువంటి కృపను మీరు అనుగ్రహించండి నాయనా. మా తండ్రి నైనా ఈ సమయంలో ప్రభువా నైనా ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి నాయనా. ప్రతి క్రైస్తవ కుటుంబంలో మీ వెలుగుండును గాక, మీ ఆరాధన ఉండును గాక తండ్రి, మీ శాంతి మీ నెమ్మది ఉండును గాక తండ్రి. యేసయ్య మీరు ఇచ్చేటువంటి బలము, మీరు ఇచ్చేటువంటి ధైర్యము, మీరు ఇచ్చేటువంటి సమృద్ధి, మీరిచ్చే ఆశీర్వాదము నైనా మీరు నైనా ఆత్మ వరములతో నింపి తండ్రి, అభిషేకముతో నింపి ప్రభువ నైనా తండ్రి, నైనా ఆత్మ ఫలముతో నింపి ప్రభువ నైనా మీ సన్నిధితో నింపి నైనా ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగనే మా ప్రభువ నైనా దయగలిగిన మా ప్రభువ మీ కృపతో బలపరచండి తండ్రి, మీ సన్నిధి తోడుగా ఉంచండి తండ్రి. నైనా బైబిల్ మిషన్ ఏర్పాట్లో నైనా జరుగుతున్నటువంటి ఆరాధనలో తోడై ఉండండి నాయన. మా అధికారులను దీవించండి, బేతేలు గృహవాసులను నాయన మీరు ఆశీర్వదించండి. అలాగనే తండ్రి కలిదిండి పరిసర ప్రాంతంలో జరుగుతూ ఉన్నటువంటి ఆ మా యొక్క ఆరాధనలో తోడైండండి నాయన. నాయన బైబిల్ మిషన్ షారోను ఆత్మీయ స్వస్థశాలను మీరు ఆశీర్వదించండి ప్రభా. ఘనముగా నిర్మించుకోవడానికి సహాయం దయచేయండి. శాంతవర్ధనయ్య గారి పైన, మీ దాసురాలంటే నా పైన మీ యొక్క అభిషేకం ఉంచండి నాయన, మీ ఆత్మను ఉంచండి, మీరే బలముగా వాడుకొనండి తండ్రి. అలాగనే బిడ్డలపైన మీ అభిషేకం ఉంచండి, మీ కాపుదలు దయచేయండి తండ్రి, మీ సన్నిధి తోడుగా ఉంచండి తండ్రి. యేసయ్య మీ నామమునకు స్తోత్రాలు తండ్రి. నాయన అటు విధముగా నీ ఉదయ కాలమందు మీ దీవెనతో నింపి నైనా మా దేశవాసులలో మా నాయన మీ యొక్క నెమ్మది శాంతి దయచేసి ప్రభువ, మీ ఆశీర్వాదము దయచేసి ప్రభువ నాయన ఎన్నో ప్రాంతాలలో ఎంతో మంది వలన నాయన తండ్రి క్రైస్తవ వ్యతిరేకుల వలన ఎన్నో కలహములు ఆటంకములు జరుగుచూ ఉన్నవి తండ్రి. వారందరినీ మీరు దర్శించమని వేడుకుంటూ ఉన్నాం. సహోదర ప్రేమతో నెమ్మది సమాధానముతో సాగిపోయేటువంటి కృప దయచేయండి. ప్రపంచ దేశములలో మిమ్మల్ని ఆరాధించుకుంటూ ఉన్నటువంటి ప్రతి వారిపైన మీ అభిషేకం ఉంచి ఆశీర్వదించండి. సకల మానవాళిని సకల జీవరాశులను మీరే ఆశీర్వదించి నైనా మీ కృపతో బలపరిచి నైనా మీ సన్నిధి తోడుగా ఉంచి ఇట్టి ఆరాధన వలన తండ్రి పరలోకపు మహిమ కలిగినటువంటి ఆరాధనలో మేము పాల్గొనేటువంటి కృపను మీరు మాకును సకల పరిశుద్ధులకును అనుగ్రహించి మీ నామమునకు మాత్రమే మహిమనందుమని మహిమ తలంపులతో నింపి మహిమ రాకడి కొరకు మమ్మల్ని సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రభు నామమును ఘనపరుచుకుందాం. యేసయ్య, మీ నామమునకే స్తోత్రములు, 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 వందనములు తండ్రి అని ఈ పునరుత్థాన దినమందు ప్రభు నామమును మహింపరుచుకుందాం. దయగలిగిన మా దేవా, మీ నామమునకే స్తోత్రం, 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 స్తోత్రం. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. సర్వలోకము ఆయన నామము మహింపరచబడుచు ఉన్నదని పరిశుద్ధులైన వారు, దేవదూతలు నిత్యము ఆయనను స్తుతించుచు ఉండగా, మనము కూడా అట్టి వరుసలో ఆయన నామమును మహింపరుచుకుందాం. దేవా, మీ నామమునకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా, మీ నామమునకు స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా, మీ నామమునకు స్తోత్రం. మహిమ కలిగిన తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు. అద్భుతాలు చేయు దేవా, మీ నామమునకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడవైన తండ్రి, మీ నామమునకే హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఆరాధన నీకే దేవా, మీకే వందనాలు తండ్రి, మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవా, మీకు స్తోత్రమని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుని ప్రభును స్తుతించుకుంటూ సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనంగా ప్రభు సన్నిధిలో కొంచెం సేపు కనిపెట్టుకుందాం. దేవా, నాకు కనబడుము, అందరికీ కనబడుము. దేవా, నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్. స్తోత్రం. ముగింపు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనలో ఏకీభవించిన వారందరికీ మీ దీవెన, మా వలె ప్రార్థించుకున్న సకల పరిశుద్ధులకు మీ దీవెన, నేటి దినమున జరుగుచూ ఉన్న, జరగనైయున్న ఆరాధనలకు మీ దీవెన దయచేసి మీరే మహిమ పొందమని, ఆరాధన దీవెనలు క్రైస్తవ బిడ్డలైన వారందరూ అందుకునే సహాయం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక.
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగజేయును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకును, మన కుటుంబములకును, సకల పరిశుద్ధులకు తోడైయుండి జయమిచ్చి ఇట్టి ఆరాధనలో, పునరుత్థాన ఆరాధనలో గడుపుచు ఉన్నటువంటి మనకు పరలోకపు ఆరాధనలో ప్రవేశించేటువంటి ధన్యత, రాకడ సిద్ధపాటు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ Maranatha. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. మరి దేవాలయంలో ఆరాధనలో అందరూ కూడా ఏకీభవించండి. పునరుత్థాన దినము ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండవద్దు. దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ఆజ్ఞలు మనము పాటించవలసినటువంటి వారమై ఉన్నాం. అప్పుడు దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించును. వాగ్దానము పలికి లైవ్ ముగించుకుందాం దేవుని యొక్క సన్నిధిలో. మరి 54వ కీర్తన 12వ వచనము, మరి 13వ వచనము నేను చెప్తూ ఉన్నాను, అందరూ కూడా పలకండి. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. దేవుడి వాగ్దానము మన పట్ల, మన బిడ్డల పట్ల నెరవేర్చి ప్రభు ఆశీర్వదించునుగాక. దేవుని పిల్లలారా, మరి బిడ్డలకు మంచి చెడులు తల్లిదండ్రులు చెప్పడం మాత్రమే కాదు, కానీ మరి దేవాది దేవుడు ఆయన పిల్లలైనటువంటి వారికి ఉపదేశం చేస్తారట. పరిశుద్ధాత్మ దేవుడు ఆ బిడ్డలు ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఏ విధంగా లోకంలో జీవించాలో మరి ఉపదేశము చేసి ఆయన అధిక విశ్రాంతిని బిడ్డలకు కలగచేయవారై ఉన్నారు. ఇట్టి వాగ్దానము మనం స్వతంత్రించుకుని బిడ్డల విషయంలో కలవరపడక దేవుని యొక్క సన్నిధిని మనము కలిగి ఉన్నప్పుడు ఆయన మనలను, మన బిడ్డలను ఆశీర్వదించి నడిపించు వారై ఉన్నారు. అట్టి ధన్యత, అట్టి కృప మీకు, మీ బిడ్డలకు ప్రభు అనుగ్రహించి నడిపించునుగాక. అందరూ కూడా ఆరాధనలో ఏకీభవించండి. మీ మీ ప్రాంతాలలో, మీ మీ స్థలాలలో, నాయన మీరు వెళ్ళేటువంటి ఆరాధనలో ఏకీభవించండి. బైబిల్ మిషన్ సంఘ బిడ్డలైనటువంటి వారందరూ కూడా మన యొక్క ఆరాధనలో త్వరితగతిలో మరి మీరందరూ కూడా సమయమునికి ఏకీభవించి ఆయన నామమును అలవాటుగా ఆచారముగా కాక పరిశుద్ధమైనటువంటి దినము పరిశుద్ధముగా ఆచరించుచు ఆయన దీవెనలు మనం అందుకుందాం. మరి లైవ్ ముగించుకుందాం. లైవ్లో ఏకీభవించిన మీ అందరికీ కూడా మరి యొక్క పర్యాయం అందరికీ Maranatha. దివ్య దేవుడు మిమ్మును, మీ కుటుంబములను, మీ బిడ్డలను ఆశీర్వదించి జయమిచ్చి నడిపించును గాక. God bless you.